APDSC school assistant biological science అభ్యర్థులందరికీ కూడా మన ఎస్ఎన్ఎస్ publications వారు Aristotle model test series program ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇది 75 రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ప్రతిరోజు ఎగ్జామ్ అనేది నిర్వహించబడును. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభించబడుతుంది. 599 రూపాయలకి మాత్రమే ఈ ప్రోగ్రామ్ అందిస్తున్నారు with 4 months validity. APDSC school assistant 2025 physical science అభ్యర్థులందరికీ మన ఎస్ఎన్ఎస్ publications వారు Rutherford model test series program ని నిర్వహించబోతున్నారు. ఇది 75 రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ఈ ప్రోగ్రామ్ లో ప్రతిరోజు ఎగ్జామ్ సిరీస్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభించబోతున్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ లో మీకు డైలీ ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం మీకు 599 రూపాయలకే అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ publications యాప్ లో 4 మంత్స్ వ్యాలిడిటీతో. ఏపీ మెగా dsc SGT 2025 అభ్యర్థుల కోసం మన ఎస్ఎన్ఎస్ publications వారు 75 రోజుల ప్రణాళికతో రూపొందించిన ఛాలెంజ్ అనే మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని రూపొందించబోతున్నారు. ఇది ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి మొదలవబోతోంది. అండ్ ప్రతిరోజు ఎగ్జామినేషన్స్ అనేవి ఈ ప్రోగ్రామ్ లో కండక్ట్ చేస్తారు. ఇది కేవలం 599 రూపీస్ కే 4 మంత్స్ వ్యాలిడిటీతో అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ publications యాప్ లో. ఏపీ మెగా dsc 2025 school assistant అభ్యర్థులకు English content and methods 2000+ bits test series program ని 40 డేస్ ప్లాన్ తో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో 32 డైలీ టెస్టులు, 6 డివిజనల్ టెస్టులు, 2 గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామ్ కి ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. కేవలం 999 రూపాయలకే ఈ ప్రోగ్రామ్ ని అందిస్తున్నారు with 4 months validity. School assistant English అభ్యర్థులకు మాత్రమే ఈ ప్రోగ్రామ్ రూపొందించబడింది. తెలంగాణ dsc SGT 2025 అభ్యర్థులకు బ్రహ్మాస్త్రం మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని 90 రోజుల ప్రణాళికతో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో 75 డైలీ టెస్టులు, 10 డివిజనల్ టెస్టులు, 5 గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామినేషన్ తర్వాత దాని రిలేటెడ్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. తెలంగాణ dsc SGT 2025 అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ను ప్రారంభిస్తున్నారు. నూతన సిలబస్ ఆధారంగా ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ప్రారంభిస్తున్నారు. డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ నిర్వహిస్తారు. ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని మీకు కేవలం 3999 రూపాయలకే అందిస్తున్నారు with 12 books package. Telangana DSC SGT 2025 అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ఇంట్రడ్యూస్ చేశారు. నూతన సిలబస్ ఆధారంగా డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం 2999 రూపాయలకు మాత్రమే అందిస్తున్నారు without books. RRB RRC group D level 1 full course కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. Telangana high court online full course కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు విత్ 6 మంత్స్ వ్యాలిడిటీ.
ఏపీటీఆర్టీ SGT అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం 1199 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. Andhra Pradesh school assistant అభ్యర్థులకు గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. AP school assistant Telugu content and methods కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. AP school assistant 2025 అభ్యర్థులకు biology content and methods all subjects package కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. AP school assistant social content and methods కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. Andhra Pradesh school assistant 2025 అభ్యర్థులకు English content and methods, psychology and Telugu all subjects package కేవలం 2999 రూపాయలకే 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. AP school assistant physical science content and methods కేవలం 2999 రూపాయలకే అందిస్తున్నారు 6 మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ dsc SGT 2025 అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం 1199 రూపాయలకే అందిస్తున్నారు 6 మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ dsc స్కూల్ అసిస్టెంట్ 2025 అభ్యర్థులకు Telugu content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. తెలంగాణ dsc స్కూల్ అసిస్టెంట్ గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం 1299 రూపాయలకే ఆన్లైన్ ఫుల్ కోర్సు 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. Telangana DSC school assistant biology content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. తెలంగాణ dsc స్కూల్ అసిస్టెంట్ 2025 అభ్యర్థులకు social content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు విత్ 6 మంత్స్ వ్యాలిడిటీ. ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఆఫర్స్ అన్ని వినియోగించుకోవడానికి ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి మన ఎస్ఎన్ఎస్ publications యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ 8070555777, 9032064822. మరిన్ని ట్రెండింగ్ అండ్ యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఎస్ఎన్ఎస్ publications సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ని ఫాలో అవ్వండి.
సో మనం లాస్ట్ టైం కూడా ఇలాగే ఒక వీడియో చేశాము. ఇండియన్ ఎకనామీ, ఏపీ ఎకనామీకి సంబంధించినటువంటి క్లాసెస్ ఆల్రెడీ మనం అందించడం జరిగింది. అయితే ఆ రోజు మనము ఏపీ బడ్జెట్కి సంబంధించినటువంటి అంశాలు తర్వాత బడ్జెట్ అయిన తర్వాత కవర్ చేస్తామని చెప్పాము. సో దీనికి సంబంధించి నవంబర్ నెలలో మనకి ఏపీ బడ్జెట్ వచ్చింది. దాన్ని చాలా క్లుప్తంగా అంటే నీట్గా మీరు కనుక చూస్తే డీటెయిల్డ్గా ఏపీ ఎకనామీకి సంబంధించి వృద్ధి రేట్ ఎంత ఉంది, అలాగే 2023-24లో ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కానీ, అలాగే పూర్తి స్థాయిలో ఏపీ బడ్జెట్ 2024-25 2,94,000 కోట్ల రూపాయలు ఏపీ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ అంశాలన్నింటినీ కూడా మనకు ఆల్రెడీ క్లాసెస్గా అందించాము. సో ఎవరైనా examinations like group 1 and group 2కి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు ఉంటే కనుక ఆల్రెడీ మన యాప్లో ఈ పర్టికులర్ క్లాసెస్ అనేటటువంటివి అందించడం జరిగింది. సో ఇంకా ఎవరైనా కనుక లాస్ట్ మినిట్ రివిజన్గా కూడా ఈ ఏపీ ఎకనామీని చదవాలని అనుకునేటటువంటి అభ్యర్థులు ఉంటే సో మనకి ఈ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. Already complete full fledged classes ఉంటాయి. సో దాదాపుగా మీకు క్లాసెస్ ఒక 2-3 డేస్ మీరు కూర్చుంటే పూర్తి అయిపోయేటట్టుగా సెషన్ని నేను కంప్లీట్ చేశాను with perfect notes on the screen. So దీన్ని యూటిలైజ్ చేసుకోండి. అలాగే ఏపీ బడ్జెట్కి సంబంధించినటువంటి అంశాలు ఖచ్చితంగా మనకి ఎగ్జామినేషన్లో రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే ఏపీ బడ్జెట్ని చాలా ఎక్స్క్లూజివ్గా సిలబస్లో ఇచ్చాడు. సో ఏపీ బడ్జెట్ అనేటటువంటి దాన్ని చివరిలో ఇచ్చాడు. 4వ చాప్టర్లో మీరు కనుక చూస్తే గ్రూప్ 2లో ఇచ్చాడు, అలాగే గ్రూప్ 1లో కూడా ఇచ్చాడు. సో కాబట్టి ఖచ్చితంగా దీని మీద మనకి ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ కాకుండా ఇండియన్ బడ్జెట్ అడగడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఈ పాటికే పేపర్లు అవన్నీ రెడీ అయిపోయి ఉంటాయి కాబట్టి గ్రూప్ 2కి సంబంధించి గ్రూప్ 1కి ఏమన్నా అడిగితే అడగాలి తప్ప గ్రూప్ 2కి వచ్చేటటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. సో దీన్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీరు కనుక చూస్తే ఇలా మొత్తం స్థూల దేశీయ రాష్ట్ర దేశీయ ఉత్పత్తి ఎలా ఉంది, ముఖ్యంగా తెలుగు మీడియం వాళ్ళకి, ఎందుకంటే ఈ మెటీరియల్స్ తెలుగు మీడియం వాళ్ళకి అవైలబుల్గా లేవని నాకు తెలిసింది. సో దీన్ని ఖచ్చితంగా మీరు యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో అలాగే మీరు కనుక చూస్తే మొత్తం ఖర్చులు ఎంత ఉన్నాయి, అలాగే రాబడి ఎంత వచ్చింది, అలాగే ప్రభుత్వంలో ఏ ఏ రంగానికి ఎన్ని కేటాయింపులు చేశారు, ఈ వివరాలన్నీ కూడా చాలా సవివరంగా మన యాప్లో, మన వీడియోలో యాప్లో వీడియోస్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా దీన్ని మీరు చాలా బెటర్ క్వాలిటీతో యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఎగ్జామినేషన్కి సంబంధించి బిట్ బై బిట్ రూపంలో ఈ పర్టికులర్ టాపిక్స్ని మీరు చదవడానికి కూడా చాలా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మనకి AP ECONOMY గ్రూప్ 2 సిలబస్లో అయితే 2 చాప్టర్లలో ఇచ్చారు, 4వ చాప్టర్, 5వ చాప్టర్. 5వ చాప్టర్లో ఏమో మనకి అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీస్ సెక్టర్ ఇవ్వడం జరిగింది. సో అవి కూడా మనం 2023-24 లేటెస్ట్ సర్వేని తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేశాము. అలాగే 4th చాప్టర్కి వచ్చేసేటప్పటికి మ్యాక్రో ఎకనామిక్ అగ్రిగేట్స్, దాంతోపాటు పబ్లిక్ ఫినాన్స్, దాంతోపాటు ఏపీ బడ్జెట్, ఈ వివరాలను ఇవ్వడం జరిగింది. సో ఆ సిలబస్ను కూడా మనం చాలా క్షుణ్ణంగా కంప్లీట్గా ఫుల్ అనాలిసిస్తో విత్ నెంబర్స్ మీకు కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని మీరు బాగా యూటిలైజ్ చేసుకోండి. సో డెఫినెట్గా ఈ పర్టికులర్ నోట్స్ ఏదైతే ఉందో తెలుగులో మీకు మిగతా ఎక్కడా కూడా ఇంత క్రిస్ప్గా అవైలబిలిటీలో అయితే లేదు. చాలా పెద్ద పెద్ద పుస్తకాలు ఉన్నాయి మార్కెట్లో, అంత పెద్ద పెద్ద పుస్తకాలు చదివితే అంత సమయం లేదు కదా. సో లాస్ట్ మినిట్ రివిజన్లో భాగంగా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు, రెగ్యులర్ క్లాసెస్ లాగా ఎలాగ యూజ్ అవుతుంది. సో ఈ విషయం మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. Hope that you will utilize all these classes from the S&S Academy. So thank you. మళ్ళా కలుద్దాం.
APDSC school assistant biological science అభ్యర్థులందరికీ కూడా మన ఎస్ఎన్ఎస్ publications వారు Aristotle model test series programme ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. ఇది 75 రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ప్రతిరోజు ఎగ్జామ్ అనేది నిర్వహించబడును. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభించబడుతుంది. 599 రూపాయలకి మాత్రమే ఈ ప్రోగ్రామ్ అందిస్తున్నారు with 4 months validity. APDSC school assistant 2025 physical science అభ్యర్థులందరికీ మన ఎస్ఎన్ఎస్ publications వారు Rutherford model test series programme ని నిర్వహించబోతున్నారు. ఇది 75 రోజుల ప్రణాళికతో రూపొందించబడింది.
ఈ ప్రోగ్రామ్ లో ప్రతిరోజు ఎగ్జామ్ సిరీస్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభించబోతున్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ లో మీకు డైలీ ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం మీకు 599 రూపాయలకే అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ publications యాప్ లో 4 మంత్స్ వ్యాలిడిటీతో. ఏపీ మెగా dsc SGT 2025 అభ్యర్థుల కోసం మన ఎస్ఎన్ఎస్ publications వారు 75 రోజుల ప్రణాళికతో రూపొందించిన ఛాలెంజ్ అనే మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని రూపొందించబోతున్నారు. ఇది ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి మొదలవబోతోంది. అండ్ ప్రతిరోజు ఎగ్జామినేషన్స్ అనేవి ఈ ప్రోగ్రామ్ లో కండక్ట్ చేస్తారు. ఇది కేవలం 599 రూపీస్ కే 4 మంత్స్ వ్యాలిడిటీతో అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ publications యాప్ లో. ఏపీ మెగా dsc 2025 school assistant అభ్యర్థులకు English content and methods 2000+ bits test series program ని 40 డేస్ ప్లాన్ తో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో 32 డైలీ టెస్టులు, 6 డివిజనల్ టెస్టులు, 2 గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామ్ కి ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. కేవలం 999 రూపాయలకే ఈ ప్రోగ్రామ్ ని అందిస్తున్నారు with 4 months validity. School assistant English అభ్యర్థులకు మాత్రమే ఈ ప్రోగ్రామ్ రూపొందించబడింది. తెలంగాణ dsc SGT 2025 అభ్యర్థులకు బ్రహ్మాస్త్రం మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని 90 రోజుల ప్రణాళికతో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో 75 డైలీ టెస్టులు, 10 డివిజనల్ టెస్టులు, 5 గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామినేషన్ తర్వాత దాని రిలేటెడ్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. తెలంగాణ dsc SGT 2025 అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ను ప్రారంభిస్తున్నారు. నూతన సిలబస్ ఆధారంగా ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ప్రారంభిస్తున్నారు. డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ నిర్వహిస్తారు. ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని మీకు కేవలం 3999 రూపాయలకే అందిస్తున్నారు with 12 books package. Telangana DSC SGT 2025 అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ఇంట్రడ్యూస్ చేశారు. నూతన సిలబస్ ఆధారంగా డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం 2999 రూపాయలకు మాత్రమే అందిస్తున్నారు without books. RRB RRC group D level 1 full course కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. Telangana high court online full course కేవలం 999 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. APTRT SGT అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం 1199 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. Andhra Pradesh school assistant అభ్యర్థులకు గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. AP school assistant Telugu content and methods కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. AP school assistant 2025 అభ్యర్థులకు biology content and methods all subjects package కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో.
AP school assistant social content and methods కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు with 6 months validity. Andhra Pradesh school assistant 2025 అభ్యర్థులకు English content and methods, psychology and Telugu all subjects package కేవలం 2999 రూపాయలకే 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. AP school assistant physical science content and methods కేవలం 2999 రూపాయలకే అందిస్తున్నారు 6 మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ dsc SGT 2025 అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం 1199 రూపాయలకే అందిస్తున్నారు 6 మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ dsc స్కూల్ అసిస్టెంట్ 2025 అభ్యర్థులకు Telugu content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. తెలంగాణ dsc స్కూల్ అసిస్టెంట్ గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం 1299 రూపాయలకే ఆన్లైన్ ఫుల్ కోర్సు 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. Telangana DSC school assistant biology content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు 6 నెలల వ్యాలిడిటీతో. తెలంగాణ dsc స్కూల్ అసిస్టెంట్ 2025 అభ్యర్థులకు social content and methods online full course కేవలం 1299 రూపాయలకే అందిస్తున్నారు విత్ 6 మంత్స్ వ్యాలిడిటీ. ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఆఫర్స్ అన్ని వినియోగించుకోవడానికి ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి మన ఎస్ఎన్ఎస్ publications యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ 8070555777, 9032064822. మరిన్ని ట్రెండింగ్ అండ్ యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఎస్ఎన్ఎస్ publications సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ని ఫాలో అవ్వండి.